Yeah, thank you so much for coming here. So yes, మరి ఇప్పుడు మన jatadhara Sudheer Babu గారు అన్నిటికంటే ముందు అన్నిటికంటే చివర్లో వచ్చిన షాట్ గురించి నేను చాలా క్యూరియస్గా ఉన్నాను. అసలు ఎలా అది ఎలా చేయగలిగారు, ఏం జరిగింది behind the scenes? I just want to know the experience behind that shot.
ఈ అమ్మాయి పూనింది నాలో. You possess me I'm saying for the last shot I'm saying. అలా జరిగిపోయింది అంతే. It's just a small thing. సినిమాలో ఇంకా చాలా ఉంటాయి అలాంటి.
అవునా?
యా యా
ఓ, అండ్ ఇంకొక విషయం, అదే ఇంకొక very very important question fans నుంచి అడగబోతున్నాను, ఏంటి తెలుసా? సో జటాధరలో సూపర్ స్టార్ ఫ్యాన్స్కి సర్ప్రైజ్గా ఒక ఎలిమెంట్ ఉండబోతోంది అని నేను విన్నాను, అది ఎంతవరకు నిజం?
అంటే మనం ఎవరిని అభి- అభిమానిస్తున్నామో వాళ్ళు కనిపిస్తారు. అంటే
సూపర్ స్టార్ ఫ్యాన్స్.
అయితే నీకు అది కనిపిస్తారు.
ఓ ఓకే, చెప్పకనే చెప్పారు, మేము మాత్రం సర్ప్రైజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఎస్, sudheer Babu గారు ప్లీజ్.
ఓకే ఓకే కొద్ది టెన్షన్ పెట్టుకుంటారు బాబు ఇప్పుడు ఆల్రెడీ నాకు. ఓకే, ముందుగా I just want thank Mahesh trailer release చేసినందుకు. అండ్ ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, I mean కొందరు కొంతమంది పేర్లు తెలుసు, కొంతమంది పేర్లు తెలియదు, బట్ అందరికీ పేరు పేరున thanks for coming. And also అలాగే అభిమానులందరికీ thanks for coming. And the energy is super. Jatadhara అంటే మనం చి చిన్నప్పుడు చాలా థీరీస్ వింటుంటాం, చాలా కథలు వింటూ ఉంటాం. రెండు థీరీస్ చాలా స్ట్రాంగ్గా వింటూ ఉంటాం. ఒకటి ఓ స్త్రీ రేపురా అని చెప్పి మనం గోడల మీద రాస్తే దయ్యం పారిపోద్ది అని చెప్పి అంటారు కదా. సో దాని మీద స్త్రీ అనే సినిమా హిందీలో తీశారు. అండ్ ఇంకోటి ఏంటంటే లంక బిందులు, అంటే ధనాన్ని భూమి మొత్తం తవ్వి భూమిలో పెట్టి ఒక పిశాచిని కాపలాగా పెట్టడం. సో చిన్నప్పుడు ఇలాంటి కథలు నేను విన్నప్పుడు ఎంత ఫ్యాసినేషన్గా ఎంత భయం వేసేదో, వెంకట్ వచ్చి ఈ కథ చెప్పినప్పుడు కూడా అంతే ఫ్యాసినేషన్, అంతే థ్రిల్ ఫీల్ అయ్యాను. అండ్ I'm sure ఈ సినిమా చేయడానికి కారణం రేపు మీరు ఆడియన్స్ కూడా థియేటర్లో అదే థ్రిల్ ఫీల్ అవుతారని చెప్పి నేను అనుకుంటున్నాను.
So ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా, ట్రైలర్లో మీకు ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. ఒక డివోషనల్ ఎలిమెంట్ ఉంటుంది, ఫ్యాసినేటింగ్ ఎలిమెంట్ ఉంటుంది, యాక్షన్ ఉంటుంది, డ్రామా ఉంటుంది. బట్ ఇవన్నీ ఈ సినిమాలో సపోర్టింగ్ యాక్టర్సే. అన్నిటికన్నా స్ట్రాంగ్ కథ. There is lot of heart in this film, lot of heart in this story, and మంచి ఎమోషన్స్ ఉంటాయి, and this a bigger purpose ఉంటుంది సినిమా స్టోరీలో. So I'm sure you will enjoy thoroughly. And ఎక్కువ డీటెయిల్స్ సినిమా గురించి ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది, ఇంటర్వ్యూస్ ఉన్నాయి, దానిలో చెప్తాను. అండ్ ఇంత ఫెంటాస్టిక్గా రావడానికి so I just want thank the entire team, starting with Umesh ji. I still remember when Venkat narrated the script on that day, ఎంత కీన్గా ఒక పేపర్ పెట్టుకొని రాసి అండ్ చిన్న చిన్న మైన్యూట్ డౌట్స్ కూడా అడిగారు. I mean, thank you sir, thank you for backing this film, and I'm sure our entire team won't disappoint you at all. And I want thank the entire Zee Studios team also. అంటే నాకు ఎలా ఉందంటే, ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు కదా, జీ స్టూడియోస్ ఈ సినిమాకి ఫ్యామిలీ డాక్టర్ లాగా. చిన్న బేబీ పుట్టినప్పుడు they'll guide you, like you know for example, ఇది తీసుకోండి, ఈ న్యూట్రియంట్స్ తీసుకోండి, ఈ ప్రోబయోటిక్స్ తీసుకోండి, అట్లా అంటారు కదా. So they were there hands on on this film, guiding us, correcting all చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా సరే, they were just correcting us. Thank you so much for you and for the entire team. And Prerana ma'am, ma'am అంటే దానికి ఇష్టం లేదు. నాకు ఎప్పుడైనా కొద్దిగా సీరియస్గా అనిపించినప్పుడు మ్యామ్ అంటాను అనమాట. She doesn't like that. So Prerana, and ఒక మేల్ డామినేటెడ్ ఇండస్ట్రీ అంటే ఒక అందరు అబ్బాయిలు ఉంటారు ఎక్కువ, దానిలో ఒక లేడీ వచ్చి ఇంత స్ట్రాంగ్గా ఉండటం, and she she made some fantastic films in Bollywood, Toilet Ek Prem Katha, Rustom, Pari, Padman. I mean, success track చూస్తే కనుక, I mean, very few producers will have that kind of a success track. And not just that, she's a very strong woman. నేను పేరు పెట్టాలంటే ఇందిరాగాంధీ అని పెడతాను ఆవిడకి పేరు. It's a very strong woman. That's and promotions wise, marketing wise, she's she can write a book on it, I feel. So thank you for backing this film and getting everybody part of this film too. And the Shivan, left hand, right hand support for Prerana. <laughs> Thank you, Shivan, for supporting everyone in this film. And and Sonakshi ji, అంటే నేను, yeah, sorry, Sonakshi is here. అంటే before before she is on board, మేము చాలా చాలా ఆర్టిస్టుల గురించి డిస్కస్ చేసాం, and few we had some personal interactions also. But after seeing what she performed in this film, I don't think anybody can match that. నేను సెట్లోకి వెళ్ళి she was ఒక చిన్న షాట్ జరుగుతుంది, I was just seeing how she is performing, and and the expressions are flowing like water, just ఇలా వెళ్ళిపోతుంది ఒక ఎక్స్ప్రెషన్ నుంచి ఇంకో ఎక్స్ప్రెషన్, సో స్మూత్గా ఎంత ఈజీగా చేసిందో. And the screen presence she's got, And the look also, Prerana was part of it, developing that look also. She looks terrific. So thank you for doing this film. Dhanapisachini role is a powerful role and you added more power to that role. Thank you. And directors Venkat and uh, Abhishek, uh, I'm sure this is a fantastic debut for you. Uh, you've, you've Venkat, you've run, you've written a very out of the box script. Uh, I mean, uh, అందరికీ కనెక్ట్ అయ్యే స్క్రిప్ట్ ఇది, from class to mass. So thank you for making this. And Abhishek ఒక తెలుగు డైరెక్టర్, ఒక హిందీ డైరెక్టరు. సో ఆబ్వియస్లీ ఎన్నోసార్లు చాలామంది అనౌన్స్ చేస్తుంటారు తెలుగులో రిలీజ్ అవుతుంది, హిందీలో రిలీజ్ అవుతుంది. సో ఇక పక్కాగా తెలుగు అండ్ హిందీ రిలీజ్ అవుతుంది ఈ cinema. Thank you Abhishek and Venkat for making great film. And D O P Sameer is not there. And Shilpa, I mean, you're terrific. భయం వేస్తుంది నువ్వు చూస్తుంటే కనుక. Such a committed actor. Initially when Prerana ma'am was suggesting Shilpa's name, ఇంకా వేరే రోల్ లేదు, because I never seen her perform like this. Frankly, she will she'll blow your mind. కొన్ని కొన్ని సీక్వెన్సెస్ చాలా కమిట్మెంట్తో చేసింది, బ్రీద్ ఆపుకొని చేయాలి. నేను ఎడిట్ టేబుల్ మీద చూస్తున్నప్పుడు she's done terrific job. I mean she I mean ఆ సీన్కి సపోర్ట్ చేసింది చాలా వరకు. And this just the beginning. I'm sure you'll get many roles from here. Yeah, and just time పాస్గా చేయలేదు. She's totally committed to the character. That itself shows that's the main thing that మన ఒక యాక్టర్స్కి కావాల్సింది. And Indrani ma'am, thank you so much. You are you I mean, she got a national award also, right? You I remember you telling me for some film in that. Yeah, she's a terrific actress and she's got many awards also. Thank you for being part of this. Ravi garu, Rohit garu, and and ఇంకా ఇంకా ఇన్ డీటెయిల్గా నేను I talk pre release ఈవెంట్లోను ఒక్కొక్కరి చెప్ప చెప్పడానికి కూడా. And I like I mean thank you so much for being Rajeev, thank you thank you for being on board. And finally I just want wind up saying, ఎవరైనా మిస్ అయినా? Did I miss anyone? I'm so sorry. Yeah, thank you Mahesh Reddy garu, thank you so much for backing this film. Okay, ఇప్పుడు మీరు ట్రైలర్ చూసారు కదా. ట్రైలరు మనం ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో ఒక మీద మెతుకు ముట్టుకుంటాం కదా. సో it's trailer అంత మాత్రం మాత్రమే. సినిమా ఎలా తయారైందంటే ఒక దమ్ బిర్యానీలా తయారైంది, డౌటే లేదు. ఒక హైదరాబాదీ స్పైసీ దమ్ బిర్యానీ, అండ్ అది హిందీ వాళ్ళకి కూడా నచ్చుతుంది. So that confident I am. And ఒకటి ఎప్పుడు నమ్ముతాను ఏంటంటే, ఆడియన్స్ డబ్బులు పెట్టి థియేటర్కి వచ్చి వాళ్ళ టైము మనీ స్పెండ్ చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇస్తే, అండ్ ఆ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఇచ్చినప్పుడు ఆ సినిమా బ్లాక్ బస్టర్. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హండ్రెడ్ పర్సెంట్. మీరు And ఎప్పుడు రిలీజ్ అవుతుంది తెలుసు కదా? ఎప్పుడు రిలీజ్ అవుతుంది? November seventh. Okay, మీ ఇంట్లో మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకెళ్ళిపోండి, నేను చెప్పానని చెప్పండి, వాళ్ళు మిమ్మల్ని పొగుడుతారు ఈ సినిమా చూసినప్పుడు. Okay, thank you. ఏంటి ఏ- ఏంటి చెప్పు. జై బాబు. ఓకే, బాగుంది.
Super, thank you, thank you so much.
Manjesh గారు, మీరు కూడా బాగా సన్నబడ్డారండి.
Thank you, thank you so much Sudheer Babu garu. And before entering into the Q and A session with the media, I would like to call upon trade analyst Komal garu on to the stage. Komal Nahta ji to please come on to the stage. Trade analyst Komal Nahta garu, he flew down uh, all the way from Mumbai. ఈ రోజు మన ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడానికి, జాయిన్ అవ్వడానికి ఆయన ఇక్కడికి వచ్చారు. So let's welcome him on stage and I guess let's take a review on the trailer. ఆయనకి ఒక ట్రేడ్ అనలిస్ట్గా ఆయనకి మన జటాధర ట్రైలర్ ఎలా అనిపించింది అన్నది ఆ, ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. అండ్ దాని తర్వాత we will enter into the Q and A session with the media. So welcome Komal Nahtaji.